ప్రియారిటీ ప్రకారం ఫస్ట్ ప్రియారిటీ స్టూడెంట్స్కి పెట్టి చేద్దాం. చేసినప్పుడు మీకు డెఫిషియన్సీస్ వస్తాయి. ఆ డెఫిషియన్సీస్ అన్నీ కరెక్ట్ చేయండి. దానికి ఏమేం కావాలనేది వర్కౌట్ చేద్దాం. అది అయిన తర్వాత మీరు నాకు this very good thing, smart kitchen and also hub and spoke model, experts involve చేశారు, న్యూట్రిషనిస్టులు పెట్టి న్యూట్రిషన్లు పెట్టారు. దీన్ని బేస్ చేసుకొని టైమ్ అండ్ అగైన్ సప్లిమెంట్స్ మీరు ఇస్తారు హెల్త్లో అవసరమైతే. ఏదైనా మైక్రో న్యూట్రియంట్స్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు వన్ వల్నరబుల్ స్టూడెంట్స్ తీసుకొని anaemia, zero anaemia is our goal. ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి స్పెషల్ ఫోకస్ ఎట్ట పెట్టాలి, అలాంటివి మైక్రో న్యూట్రియంట్స్ని మీరు ఇస్తారు. వీళ్ళు nutrition expert will give nutritious ఇది ఇస్తారు బ్యాలెన్స్కి ఏం కావాలని. ఈ రెండు వర్కౌట్ చేసి I'm very happy. Natural farming కూడా ఇంటిగ్రేట్ చేశారు. ఇక్కడ నేచురల్ ఫార్మ్ మీరు గుర్తుపెట్టుకోవాలి. సర్టిఫికేషన్ అండ్ ఆల్సో ట్రేసబిలిటీ పెట్టేయండి ఈ స్కూల్స్కి ఇచ్చేటన్నీ కూడా క్లియర్గా.
Yes sir. Yes sir.
This will be the as on today farmers కూడా మేము నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నాం, కొనేవాళ్ళు లేరనే పరిస్థితి వచ్చారు. అది పెడితే హెల్త్ ఇంపాక్ట్ కూడా అనలైజ్ చేయడానికి ఈజీ అయిపోతుంది. నలభై లక్షల మంది స్టూడెంట్స్ మీకు ఈజీగా అనలైజ్ చేసుకుంటూ ఉంటాం మనం, అది కూడా వస్తుంది. రెండోది ఇక్కడ మనకు సర్టిఫికేషన్ కూడా చేస్తున్నారు మీరు, all standards everything I real appreciate. Provisions మీరు ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి ప్రొవిజన్స్ వచ్చిన తర్వాత సెంట్రల్ ప్రొవిజన్స్ ఇది పెట్టి డిస్ట్రిక్ట్ లెవెల్లో, లేకుంటే ఎక్కడికక్కడ చెకింగ్ హబ్ అండ్ స్పోక్ మోడల్లో పెట్టి తిరుమల తిరుపతి దేవస్థానం చేసే చెకింగ్ సిస్టమ్ కూడా ఒకసారి స్టడీ చేయండి మీరు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టి దాంట్లో ఏ ఫారిన్ మెటీరియల్ లేకుండా, ఎంట్రుకలో లేకుంటే ఇంకోటో ఏది లేకుండా, స్టోన్ లేకుండా పర్ఫెక్ట్గా స్క్రీనింగ్ చేసేస్తున్నారు. అది కూడా మీరు వన్ ల్యాక్ స్టూడెంట్స్ కాబట్టి మీకు ఈజీ అవుతుంది, అది కూడా వర్కౌట్ చేయండి. రైతు బజార్లు కూడా చూడమ్మా, మీరు కూడా రైతు బజార్లు, ఆల్ రైతు బజార్లు నేచురల్ ఫార్మింగ్ ప్రోడ్యూస్ వస్తున్నాయి. ఆల్ కలెక్టర్స్ మీరు రాసుకోండి. Certification and also traceability all రైతు బజార్లకు వెళ్ళాలి. ఫేజ్ వన్ ఈ వెళితే అక్కడి నుంచి డోర్ డెలివరీ కూడా పెట్టండి.
Yes sir.
రైతు బజార్ నుంచి డోర్ డెలివరీ కూడా
Yes sir, sure sir. Already వైజాగ్లో స్టార్ట్ చేసాం సార్.
అదే అన్ని ఆ మోడల్ అన్నిటికల్లా పెట్టండి. అప్పుడు మనకి ఈజీ అవుతుంది. ప్రొక్యూర్మెంట్కి కూడా మోడల్స్ ఎస్టాబ్లిష్ చేసుకోండి, వాళ్ళే వస్తారు ఎట్లా వస్తారని మీరు కూడా వాళ్ళకి గైడ్ చేయండి ఎప్పటికప్పుడు, ఈజీ అయిపోతుంది ఇది. విజయ్ కుమార్ గారు, ప్రమోషన్కి మన కన్జంప్షన్ వస్తే హెల్త్ హెల్త్ ఎట్లా ఇంప్రూవ్ అయిందో మనకు ఒక ఐడియా వస్తుంది.
Yes yes sir.
మేము సంజీవని ప్రాజెక్ట్కి వెళ్తున్నాం. సంజీవని ప్రాజెక్ట్లో అది తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారు, దాంట్లో లింక్ పెడుతున్నాం దాన్ని.
నేచురల్ ఫార్మింగ్లో వచ్చినటువంటి ఫుడ్ తింటే హెల్త్ ఎంత ఇంప్రూవ్ అవుతుంది అని క్వాంటిఫై చేయాలనుకుంటున్నాం. I real appreciate you. Good. It is ఒక మాటలో చెప్పాలంటే ఇది కొంచెం డిజార్గనైజ్డ్ ఇష్యూ ఇది. There is a problem. ఆ ప్రాబ్లం నుంచి స్టెప్ బై స్టెప్ వెరీ, ఎందుకంటే scattered villages throughout the district, ఎవరు ఎవరి ఊర్లో ఒక స్కూల్ ఉంటుంది. ఆ రోజు మిడ్ డే మీల్ స్కీమ్ పెట్టినప్పుడు నాకు ఐడియా ఉంది. కట్టెల పొయ్యి ఇచ్చాం. కట్టెల పొయ్యి నుంచి అక్కడి నుంచి సమస్యలు వచ్చాయి. తర్వాత గ్యాస్ ఇచ్చాం. ఆ వంట చేయాలంటే ఎవరిని పెట్టాలంటే డ్వాక్రా ఉమెన్ పెట్టాం. చాలా ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడిప్పుడు స్మార్ట్ కిచెన్కి వచ్చాం. ఈ స్మార్ట్ కిచెన్ నుంచి స్మార్ట్ హెల్త్, స్మార్ట్ చిల్డ్రన్కి తీసుకెళ్ళాలి, న్యూట్రిషన్ కూడా తీసుకెళ్ళాలి. మీరు అది వర్కౌట్ చేయండి ప్లీజ్.
సార్, ఇది just one second sir.
సార్, కడపలో
One second.
ఇప్పుడు శ్రీధర్ గారు చూపించిన దానిపైన we have showcased this project in Government of India. మన ధర్మేంద్ర ప్రధాన్ గారు పర్సనల్గా he watched this and బాగా నచ్చింది. So I would request all collectors to start identifying land. So మీరు land identification based on the cluster of school education, don't go based on mandal. Mandal is for administration of me administration, but school administration use cluster, because cluster distance of the school బట్టి మేము డిజైన్ చేసాం కనుక. సో ఆ క్లస్టర్ తీసుకొని మీరు ల్యాండ్ ఐడెంటిఫికేషన్ చేస్తే యుద్ధ ప్రాతిపదికంగా we'll start constructing. I not request collectors also to visit this, ఎందుకంటే మీరు చూడాలి. Seeing is believing. The quality, the fit finish, including drainage, everything is really thought through. We have to appreciate Collector Kadapa, really thought through. Lot of application of mind is there. So please visit. We'll also send drawings, but మీరు కూడా విజిట్ చేసి దయచేసి చూడండి.
All collectors should go and visit. There is nothing wrong in it. Seeing is belief. You go and visit and then come back. And also ఈ బెస్ట్ ప్రాక్టీస్ ఉన్నప్పుడు అకేషనల్గా ఎక్కడైతే పయనీర్ చేశారో వాళ్ళు ఎట్లా చేస్తున్నారో all collector should visit over a period of time. పెద్ద కష్టం కాదు. విజిట్ చేస్తే మీకు ఒక నమ్మకం వస్తుంది. మీలో కూడా థాట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, ఆలోచన విధానం మారుతుంది. ప్లీజ్.
సార్, కడపలో can they expand to hostels also on the residential school?
Every everywhere everywhere you do it.
So that's what, sir, all స్కూల్స్ని కవర్ చేస్తే బాగుంటుంది సార్.
అన్ని స్కూల్స్ పెట్టండి.
సార్, అంగన్వాడీ సెంటర్స్ కూడా we were working in one mandal sir. ఎందుకంటే అక్కడ ఆ, ఆ, వాళ్ళకి మార్నింగ్ ఇచ్చే మీల్ ఏదైతే ఉందో sir, can we prepare using the same kitchen infrastructure అని we're working on it sir అది. So we'll come back after testing sir.
నేనేమంటానంటే మీరు మీరు అంగన్వాడీలు చేసిన తర్వాత రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ లేకపోతే వెల్ఫేర్ స్కూల్స్ కానీ అవి కూడా ఇంటిగ్రేట్ చేయండి.
Yes yes.
హబ్ అండ్ స్పోక్ మోడల్ పెట్టుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, Starbucks. Uniform standard sanitation all over the world. If you bring that, students the health కూడా ట్రెమెండస్గా ఇంప్రూవ్ అవుతుంది. దాన్ని కూడా మీరు సెమీ కుక్కుడు కానీ అటువంటి మెథడ్స్ ఏవి ఉన్నాయో అవన్నీ పెట్టుకోండి.
Yes
వాళ్ళ మోడల్ స్టడీ చేయండి ఇంకా.
yes thank you.
Okay, good. This is a very good initiative. Really I appreciate Collector Kadapa. It will be model for the nation, not only Andhra Pradesh, model for the nation. ఇవన్నీ కూడా మీరు చేసే బెస్ట్ ప్రాక్టీస్ అని over a period of time కంట్రీకి ఒక మోడల్స్ అవుతాయి. Good luck. Next.
Good morning, sir. Uh, from Anantapur, sir. So we were working on a uh, revenue department digitization uh, project, sir. Uh, the aim is to improve service delivery, sir, uh, through increased transparency, sir. Uh, sir, in the first phase, we have uh, thought through in three phases, sir. The first phase, uh, the idea was to digitize the existing base records of revenue department, sir. Already R S R, F M P and uh, um, village map uh, is digitized, sir, through D L R M P, sir. But other documents like ten one, one B, D K T register, sealing registers, dispute registers, these, none of these are uh, in a digitized form, sir. This is uh, the, all these records are in a physical format, sir. So if we have to do a file, sir, we have to check this physical record and then only the Tahsildar will be able to do a file, sir. So the first aim in the phase one was to digitize all these base records so that all these records will be available within the within a website, sir, uh, probably in Webland, sir. Uh, any person across the revenue department and even for the public also, they will be able to access each and every record online, sir. Uh, uh, both digital, uh, sir, Adangals are in digital format, sir, so we consume that through an A P I from Webland, whereas all the physical uh, records were scanned, and the cost of the scanning was very, uh, very low, sir, hardly three lakhs, because we hosted the data in state data center, sir, and uh, access through A P I, sir. Only the hosting cost of website uh, was the cost, sir, and uh, scanning was done through CAM scanner, sir, only mobile, sir. There, there was no hardware procurement also, sir. So the first phase, uh, phase one was digitization, sir. The second uh, phase, sir, phase one A, uh, it is creating a survey number library as well as a search. Uh, uh, sir, if I want to search for a survey number one in one village, sir, uh, if I can click on the survey number one, uh, all the extracted records, uh, R S R, village map, adangals, and uh, uh, sealing registers, D K T register, all has to be shown in one, uh, one single click, sir. And uh, with the help of R T G S, sir, we are working with R T G S, a little bit of O C R, sir, uh, uh, character recognition, we will be able to create a chat G P T like uh, for agent, uh, which can create, which will give us an overview of the entire survey number, sir. For Uh, survey number one, R S R, uh, this name is the Adangals. Subsequently, this transaction has happened. So all that, uh, will be given by the agent only, sir. So this will act as the first step for, uh, approving a file, sir. So this will be the base for the file, and on top of it, the officer can work on this, uh, this content, sir. Sir, second, uh, phase, uh, we have not done it, sir. It is only in the design phase, sir. It is a revenue office tool, sir. The input will be from only two places, sir. One is A P Seva and second is P G R S, sir. No other input will be taken. Uh, both these inputs, sir, uh, this data will go to Webland only, sir. Within Webland, since we have digitized all the records and we have this A I agent functionality, sir, there will be an office tool inside Webland only, sir, so that each of these A P seven and P G R S petitions will be tracked inside the Webland, sir. And once the officer, uh, passes an order, sir, based on the order only, automatically Webland get updated, sir. There is no need of a person putting a digital key separately and updating the Webland based on some proceedings, sir. Issuing a proceedings and updation in Webland become one and the same, sir. For doing this, sir, uh, we need to have a federated architecture, sir, in which C C L A, Collector, R D O and Tahsildar, uh, the logins are already in Webland, sir, but we need to create logins of assignments, R O R, twenty-two A and daughter land, sir. These modules can be created, uh, uh, with the help of R T G S, sir, and this input can be done through H, uh, H R M S integration with the office, uh, office order mapping tool, sir. So the officer will have the, uh, opportunity to map whichever is the employee who is, uh, available in his office, sir, because finally the decision is taken by C C L A, Collector, R D O and Tahsildar. None of the field of, none of the senior assistant or junior assistant does not take a decision, sir. So it, uh, enables the officer also to map people based on the availability of manpower to each of the modules, sir. Uh, so current status is that, sir, phase one we have implemented it in Nellore and Anantapur, sir. Uh, Nellore all, uh, hundred percent records has been digitized, sir. Only manual Adangal seventy-eight percent has been done, sir. It will be done in some another one or two months, sir. Uh, in Anantapur, we have just started, sir. We have done only three major records we have done, sir. Maybe in another three months' time, we will be able to, uh, complete the entire digitization, sir. Uh, phase one A, sir, which is the survey number search is available, sir. The O C R, uh, and, uh, ChatGPT A I agent is being, uh, tested by R T G S, sir. Uh, uh, if, uh, the technology is, uh, sufficient, sir, we will be able to roll it out, sir. Phase two is yet to start, sir. We have not done it, sir. Uh, so I, I would uh, just like to show you some snapshots, sir. This is the login, sir. Second one is the dashboard, sir. Uh, this one is the upload option for the, uh, concerned mandal, sir. Uh, all these documents, ten one, these are all physical records, sir, currently available only with the, uh, of, uh, V R O or the Tahsildar, sir. So all these are scanned and uploaded, sir. So this will be a serv.
Even old documents you are able to link it?
Uh, sir, uh, for that we are doing this O C R, sir. Uh, Telugu, it is not capturing very good, sir. Uh, uh, English we are able to capture, sir.
No, no, you search alternative technologies also. And continuously you do that. You, everything should go online and also data warehousing.
Sir, ఇది హ్యాండ్ రిటన్ తెలుగు కొంచెం ఇప్పుడు ఉన్న అప్లికేషన్స్ ఎక్కడ కూడా not that effective sir. Handwritten Telugu sir, digital Telugu it's able to do it.
No, నేనేమంటాను, దానికి కూడా రీసెర్చ్ చేయండి. It is possible, you get it done.
Yes yes
Sir, actually Gemini will reach out to them. They have really improved handwritten Telugu of late. అంటే అన్ని వాడుతున్నా కనుక నాకు ఐడియా ఉంది.
yes
so అది హ్యాండ్ రిటన్ తెలుగు జెమినే బాగుంది సార్. మన మీటింగ్ అనేది అది మేము ఒకసారి దీనిపైన కూర్చుందాం.
Okay, మీరు వర్కౌట్ చేయండి. అది
yes.
కూర్చొని నాకు అవన్నీ కూడా చేసి, either all records should be in warehousing or in cloud. అప్పుడు మనకు ఇంకా ఎక్కడ మ్యానిపులేషన్ స్కోప్ ఉండదు. ఇప్పుడు ఏమైందంటే, <clears throat> there are archives <clears throat> for all these records I'm seeing. ఆ ఆర్కైవ్స్ని కూడా మేనేజ్ చేసేస్తున్నారు ఒకసారి డాక్యుమెంట్ ఇదైతే. ఇప్పుడు ఇవన్నీ వచ్చాయనుకోండి, ఇంకా మ్యానిపులేషన్ స్కోప్ ఏ ఉండదు, జీరో మ్యానిపులేషన్, then transparency వచ్చేస్తుంది. You work it out.
Um, sir, this is a library, sir. Just uh, any person can see. Uh, it can be open to public also, sir, once you have linked with the blockchain or something, sir. That's all, sir. Thank you, sir.
ఇక్కడ <clears throat> very good, ఒక small idea, it is giving good results. మొన్న ఎందుకో నాకు అనిపించింది కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఈసారి డిఫరెంట్గా పెడదామని. అప్పుడు కలెక్టర్స్ని అడిగి బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ, మీరు వచ్చినప్పుడు ఇరవై ఆరు మంది అంటే మీరు కన్ఫ్యూజ్ అయ్యి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. ఈసారి కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలంటే ముందే పంపించమని ప్రపోజల్స్. ఒక త్రీ మెంబర్ కమిటీలో ఫోర్ మెంబర్ కమిటీ వేసాం, త్రీ మెంబర్ కమిటీ వేసాం. త్రీ మెంబర్ కమిటీ సెలెక్ట్ చేసినటివి టాప్ ఫైవ్ సిక్స్ ఇక్కడ తీసుకురావాలనుకున్నాం. ఈసారి కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి అందరిని అడిగాం, వచ్చిన దాంట్లో సిక్స్ సెలెక్ట్ చేసాం. ఇప్పుడు ఈ సెలెక్ట్ చేసిన దాంట్లో కూడా మీరు చూస్తే సూపర్ ఫిఫ్టీ, ఎఫ్ఎల్ఎన్, ముస్తాబు, మాండవ్ నుంచి, పాడేరు నుంచి అది, ఏలూరు నుంచి మార్పు, this is very good thing. Then ఇక్కడికి వచ్చినప్పుడు champion farmer, this is the solution how to improve. And also <clears throat> Kadapa smart kitchen, అదే సమయంలో Anantapur biggest problem revenue records. నాకు ఒక ఛాలెంజ్గా ఉండేది ట్వంటీ టూ ఏ రికార్డ్స్ అన్ని ట్యాంపర్ చేయడం చాలా ప్రాబ్లం ఉంది. ఈ ఆరు వచ్చాయి. ఈ ఆరు కూడా <clears throat> it has come out of అక్కడుండే పరిస్థితులు బట్టి, మీ ఆలోచన విధానాన్ని బట్టి మీరు ఐడెంటిఫై చేసి ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ ఎతికారు. I real appreciate you. దీనివల్ల it is ఒక గేమ్ చేంజర్ అవుతుంది. నేను ఇక్కడ కాపకుండా what I'm saying, ఈ ఆరు మిగిలినటి మీరు అడాప్ట్ చేసుకోండి. ఈ ఆరు మార్పులు తీసుకొచ్చిన వ్యక్తులు ఛాంపియన్స్గా ఉంటారు ఆ ఆ ప్రోగ్రామ్కి. రాష్ట్రం మొత్తం మీరు గైడెన్స్ ఇస్తారు, ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేస్తారు. అది లాజికల్గా తీసుకుపోయే వరకు మీరే దాన్ని హ్యాండ్ హోల్డ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ స్టాచ్యురేషన్ వచ్చే వరకు, ఎఫిషియన్సీ పెరిగే వరకు తీసుకెళ్దాం. ఆల్ కలెక్టర్స్ వీలైనంత వరకు ఈ బెస్ట్ ప్రాక్టీసెస్ ఎక్కడైతే మీరు ఆరు ఉన్నాయో నెక్స్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లోపల మీరు విజిట్ చేసి, మీరు అడాప్ట్ చేసి ఆ ఫలితాల్ని వాళ్ళు కూడా ఇప్పుడు టెక్నాలజీ ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయి, మీరు రియల్ టైంలో మానిటర్ చేసుకోవచ్చు. మీరు మానిటర్ చేసుకొని నాకు కంప్లీట్ చేయండి. అవి నాకు చాలాసార్లు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టాను, కానీ ఈ వన్ ఇయర్ నాకు వచ్చినటువంటి సాటిస్ఫాక్షన్ ఎప్పుడు రాలా. మేము చెప్పింది మీరు వినడం, మీరు చెప్పింది మేము వినడం, కానీ ఏది ప్రజలకు కావాలనో అవి ఎక్కువ మాట్లాడలేకపోయాం. ఇప్పుడు way forward it is very good breakthrough. I real appreciate you. Then ఇక్కడి నుంచి రాబోయే రోజుల్లో మీరు చెప్పింది సరిగా పనిచేయకపోతే దాన్ని ఇంకొక అతను ఇంకొక బెస్ట్ ఇన్నోవేషన్కి వస్తే దాన్ని అడాప్ట్ చేసి మీ ఇన్నోవేషన్ అక్కడికి వదిలిపెడతాం. మీరు innovation is a continuous process. Next collectors కాన్ఫరెన్స్కి I'm thinking మీరు కాంపిటీషన్లో ఇంకా ఎక్కువ రావాలి. అందరికీ సమస్యలు ఉన్నాయి, find a solution, come back. మీరు అమలు చేయండి, దాన్ని ఇది చేసుకోండి. నాకు నెక్స్ట్ కాన్ఫరెన్స్కి వచ్చే కొందికి ఈ ఆరు పది కావాలి. కొంత సమయానికి టోటల్గా ఇన్నోవేషన్స్ అన్నీ కూడా క్షేత్రస్థాయి నుంచి రావాలి, జిల్లా నుంచి రావాలి. అప్పుడే మనకి ఇది ఒక మూమెంట్ వస్తుంది. అది టెక్నాలజికల్ బ్రేక్ త్రూ కావచ్చు నాలెడ్జ్ ఎకానమీలో, లేకపోతే ఇక్కడ కావచ్చు. మీకు కూడా అందరికీ గుర్తుపెట్టుకోవాలి, ఆర్టీఐహెచ్ ఉంది, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్. అక్కడ ఇన్నోవేషన్స్ అన్నీ మనం ప్రమోట్ చేస్తున్నాం. అక్కడ కూడా మీరు ఇంటరాక్ట్ అయ్యండి, అప్పుడు మీకు చాలా ఆలోచనలు వస్తాయి. ఏదైనా సరే విభిన్నంగా మామూలు రొటీన్గా చూస్తే మీకు అన్నీ బాగున్నట్టు కనపడుస్తాయి. డిఫరెంట్గా మీరు అప్రోచ్ కానీ పెట్టగలిగితే మీకుండే సమస్యలన్నిటికీ సమస్య పరిష్కారం దొరుకుతుంది. ఈరోజు నేను ఇక్కడ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉన్నారా? రిజిస్ట్రార్ మీరున్నారు?
Sir, Ambedkar is on ex India leave, sir.
Ambedkar రాలేదు. I'm very happy. ఈరోజు ఒక మెసేజ్ నాకు వస్తే మార్నింగ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మన రిజిస్ట్రేషన్ ఆఫీసుకు పోతే పది నిమిషాల్లో రిజిస్ట్రేషన్ చేసి తిరిగి పంపించే పరిస్థితికి వచ్చారు. ఎగ్జాక్ట్గా టెన్ మినిట్స్లో రిజిస్ట్రేషన్ అయిపోయి ఒక్క పైసా లేకుండా పంపించే పరిస్థితికి వచ్చారు. రియల్గా I'm congratulating them. ఇది this is the వాళ్ళు చెప్పినప్పుడు మేము చాలా ఆఫీసులు పోయాం, ఆరు గంటలు, పది గంటలు, ఇరవై గంటలు, రోజులు, కరప్షన్ అన్నీ ఉన్నాయి. మీ ఆఫీసుకు పోతే పది నిమిషాల్లో చేశారని చెప్పినప్పుడు నేను చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యా, హ్యాపీగా ఫీల్ అయ్యా. అక్కడక్కడ టెక్నాలజీలో లోపం కాదు, నిన్న ఈరోజంతా మీకు చెప్తున్నాను, వ్యక్తుల యొక్క సమర్థత, అక్కడుండే ఆ వ్యవస్థ, ఆ యూనిట్ రన్ చేసే వ్యక్తి చేసే మిస్చీఫ్ వల్ల కొద్దిగా మనకు ఇబ్బందులు వస్తున్నాయి. ఇదే జరిగితే I'm totally confident మనం అనుకున్నది పదిహేడు పర్సెంట్ కాదు. నిన్నే మీకు చెప్పాను ఒక మాట, ప్రపంచానికే ఒక నమూనాగా మనం తయారవుతాం. భారతదేశానికి అన్ని రాష్ట్రాలు కూడా మన దగ్గర వచ్చి నేర్చుకునే పరిస్థితికి వస్తారు. I'm very happy for that. ఆ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత నేను అది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ కంగ్రాచులేషన్ చేయాలి. ప్రసాద్ గారు, మీరు, మీ రెవెన్యూ కమిషనర్ గారు ప్లస్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అభినందిస్తున్నా. కంగ్రాచులేషన్స్, గుడ్ లక్ మంత్రి గారిని కూడా.
అలాగే సార్, ఆనంద్ గారు దీనికంటే దీంతో పాటు ఈ ట్వంటీ టూ ఏ క్లియరింగ్ చాలా బాగా చేశారు సార్. ఒక స్పెషల్ డ్రైవ్ తీసుకుని జాయింట్ సిట్టింగ్స్ పెట్టి వీఆర్ఓలు, ఆర్ఐలు అందరిని పెట్టి బ్రహ్మాండంగా చేశారు సార్.
అంటే ఇక్కడ ఇద్దరు వారు ఒకటి చేశారు, ఇక్కడ ఏలూరులో ఒకటి చేశారు. ఈ రెండు కూడా తీసుకొని ఏ మోడల్ బాగుందో, ఎవరు దీన్ని ఏమ్మా బాపట్ల చేశారు, ఆ మోడల్స్ తీసుకొని మీరు ఒక మోడల్ తయారు చేయండి.
బాపట్ల కూడా చేశారు. బాపట్ల కూడా చేశారు సార్ ట్వంటీ.
అది కూడా మనం చేసి ముందుకు వెళ్ళిపోదాం, సరిపోతుంది.